Tollywood లో పెళ్లిళ్ల సీజన్ నడుస్తున్న నేపథ్యంలో చాలా మంది వరుసగా పెళ్లి పీటలెక్కుతున్నారు. గ్యాప్ లేకుండా ఒకరి తర్వాత మరొకరు గుడ్ news చెబుతూ వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. మరికొంతమంది సైలెంట్ అండ్ సీక్రెట్ గా కూడా పెళ్లి చేసుకుంటూ ఆలస్యంగా ఈ విషయాన్ని తెలుపుతున్నారు. తాజాగా నరసింహం బాలయ్యబాబు హీరోయిన్ సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చింది. ఇంతకీ ఆమె ఎవరు, ఎవరిని పెళ్లి చేసుకుందో తెలుసుకుందాం. Tollywood సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. బ్యాచిలర్స్ అందరూ దర్జాగా బ్యాచిలర్ పార్టీలు ఇచ్చేసి వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టేస్తున్నారు. Tollywood, bollywood, శాండిల్వుడ్ నుంచి ఇలా అందరూ బాజా భజంత్రీల మోత గట్టిగా వినిపిస్తున్నారు. ఒకరు డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటే మరొకరు సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకుంటున్నారు. అలా తాజాగా తెలుగు సినిమాలో నటించిన మరో హీరోయిన్ పెళ్లిపీటలెక్కింది. ఆమెను ముంబై బ్యూటీ నటాషా దోషి. 1993లో ముంబైలో పుట్టింది భామ. మలయాళ సినిమాలతో నటిగా కెరియర్ను మొదలుపెట్టింది. 2012 నుంచి 2017 వరకు 4 సినిమాల్లో హీరోయిన్గా నటించి గుర్తింపు తెచ్చుకుంది. Mantrikan, Hide and Seek, Call Me, Cappuccino చిత్రాల్లో నటించింది. 2018లో నటసింహం బాలయ్య నటించిన జై సింహ చిత్రంతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఈ చిత్రం ఆశించిన స్థాయిలో పెద్దగా ఆడలేదు. అనంతరం ఆమె మరో 2 తెలుగు చిత్రాల్లో నటించింది. సీనియర్ నటుడు శ్రీకాంత్తో కలిసి కోతలరాయుడు సినిమాలో హీరోయిన్ గా నటించింది. అనంతరం నందమూరి హీరో కళ్యాణ్ రామ్ ఎంత మంచివాడవురా చిత్రంలో స్పెషల్ సాంగ్లు చిందులేసింది. ఇక 2020 తర్వాత నటాషా దోషి సినిమాలకు పూర్తిగా దూరమైంది. తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఈ క్రమంలోనే గతేడాది జూలైలో మనన్ షా అనే వ్యాపారవేత్తతో తనకు ఎంగేజ్మెంట్ జరిగినట్లు అనౌన్స్ చేసి సర్ప్రైజ్ ఇచ్చింది. అయితే అప్పుడు పెళ్లి తేదీకి సంబంధించిన వివరాలను చెప్పలేదు. త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నామని అంతా అనుకున్నారు. అనంతరం ఈ ఏడాది జనవరి 31న కుటుంబ సభ్యుల సమక్షంలో ఆమె గ్రాండ్గా పెళ్లి చేసుకున్నట్లు తెలిసింది. ఇప్పుడు దాదాపు నెల రోజుల తర్వాత తాను పెళ్లి చేసుకున్న విషయాన్ని అఫీషియల్గా తెలుపుతూ వెడ్డింగ్ ఫొటోస్ను షేర్ చేసింది. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూస్తుంటే పెళ్లి గ్రాండ్ గానే జరిగినట్లు అర్థమవుతుంది. దీంతో నెటిజన్లు ఈ బ్యూటీకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.